Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉన్నారా? వారికి సరైన సంబంధం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మీరు సంప్రదించవలసింది శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో. గత పదిహేను సంవత్సరాలుగా ఎన్నో వేల సంబంధాలు కుదిర్చినటువంటి సంస్థ. వీటి గురించి ఎన్నో విషయాలు తెలియచేయడానికి మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు Telangana marriage links president doctor Konala Bhagyalakshmi గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా కార్యక్రమం ప్రారంభించే ముందు ఒక చక్కటి శ్లోకంతో ప్రారంభిద్దాం.
నమస్తే అమ్మా. తప్పనిసరిగా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
మేడం, ఈ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో బ్యూరోలో ఏ ఏ వర్ణాల వారికి సంబంధాలు కుదురుస్తున్నారమ్మా?
అన్ని వర్ణాల వాళ్ళకి కూడా సంబంధాలు ఉంటాయమ్మా. బ్రాహ్మణ్స్ దగ్గర నుంచి ఆర్య వైశ్య, ఆ తర్వాత చౌదరీసు, తర్వాత రెడ్డీసు, కాపు, తర్వాత నాయుడు, అదేవిధంగా మున్నూరు కాపు, నెక్స్ట్ వచ్చేసి ముదిరాజ్, పద్మశాలి, ఇంకా చెప్పాలంటే కనుక ఎస్సీ మాల, మాదిగ, నాయి బ్రాహ్మణ్, విశ్వ బ్రాహ్మణ్, ఇలా అన్ని వర్ణాల వాళ్ళు, కురుమా క్యాస్టు, యాదవ క్యాస్టు, రజకా క్యాస్టు, అన్ని వర్ణాల వాళ్ళకి మామూలుగా ఏమిటంటే ప్రథమ పెళ్ళికి ఉంటాయి, రెండో పెళ్లి సంబంధాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి, యూఎస్లో ఉన్నవాళ్ళు, యూకేలో ఉన్నవాళ్ళు, ఆస్ట్రేలియాలో ఉన్నవాళ్ళు, నెదర్లాండ్లో ఉన్నవాళ్ళు, ఇలా రకరకాల అన్ని క్యాస్టుల్లోని కూడా పిల్లలు బాగా చదువుకుంటున్నారు. చాలా మంచి ప్యాకేజీల్లో చాలా చక్కనైనటువంటి పిల్లలుగా అభివృద్ధి చెంది వాళ్ళు యుఎస్లోని గట్రా ఉంటున్నారు. అన్ని వర్ణాల వాళ్ళకి కూడా హిందువులైతే చాలు శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని సంప్రదించవచ్చు.
అమ్మాయి వాళ్ళ ఏ ప్రొఫైల్స్ తీసుకొచ్చారో కొంచెం చెప్పరా?
తప్పనిసరిగానమ్మా. అసలు అది ఆర్యవైశ్య క్యాస్టు, ఇరవై ఏడు సంవత్సరాల అబ్బాయి, ఐదు పదకొండు హైటు. ఈ అబ్బాయికి పన్నెండు లక్షల ప్యాకేజీలు ఉన్నాడు. తగినటువంటి హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. తగినటువంటి వధువు కావాలి, వెల్ సెటిల్డ్ వీళ్ళు. అదేవిధంగా బ్రాహ్మణ్ క్యాస్ట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంటెక్ చేసి అబ్బాయి లెవెన్ ల్యాక్స్ ప్యాకేజీలో ఉన్నాడు. ఓన్లీ సన్ను. అందు గురించి ఎవరైనా సరే ఇల్లు వాకిలు అన్నీ బాగున్నాయి వీళ్ళకి కూడా, అందువల్ల ఎవరైనా సరే వెంటనే సంప్రదించండి. వివాహం చేద్దాం అనుకున్న వాళ్ళవే తెస్తూ ఉంటాను. చౌదరి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్, ఇతను టీమ్ లీడర్గా చేస్తున్నాడు పూణేలో. ఇరవై తొమ్మిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. వెనకాల కూడా ఒక పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది. అందుకని ఎవరైనా సరే చౌదరి క్యాస్ట్లో అమ్మాయి ఉన్నవాళ్ళు మమ్మల్ని వెంటనే సంప్రదించండి. తర్వాత కాపు క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, బీటెక్, యాభై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయి కూడా వెల్ సెటిల్డ్, వెల్ సెటిల్డ్ వధువు కావాలి. అదేవిధంగా మనకి చూసినట్లయితే నాయుడు క్యాస్టు అబ్బాయికి కూడా ఇరవై ఏడేళ్ళు. ఈ అబ్బాయి కూడా నెదర్లాండ్లో ఉన్నాడు. ఈయన కూడా అక్కడ ఎంఎస్ చేశాడు. మంచి ప్యాకేజ్, ఆ తర్వాత వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అందుకని ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయవచ్చు.
విన్నారు కదండి, ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్కి డయల్ చేయండి. Nine eight double six zero triple four three nine నెంబర్కి వాట్సాప్ చేయండి. అమ్మ, కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో,
హలో
నమస్తే అండి. నమస్తే అండి, మీ టీవీ వాల్యూమ్ తగ్గించాలి.
హలో నమస్కారం,
మీ పేరు,
కృష్ణమూర్తి గారు అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
ఏలూరు అండి.
మేడంతో మాట్లాడండి.
మేడం హలో మేడం,
నమస్తే కృష్ణమూర్తి గారు, చెప్పండి. అబ్బాయికి అమ్మాయికి వివాహం?
మా అబ్బాయి అండి,
అబ్బాయి ఏం చదువుకున్నాడండి?
బీఎస్సీ కంప్యూటర్ చదివాడండి,
ఏం క్యాస్టు?
బ్రాహ్మిన్స్ అండి,
బ్రాహ్మిన్స్. పిల్లాడు ఏం చేస్తున్నాడు job?
B S C computer
Okay, B S C computer చేశాడు.
Brahmins Brahmins అండి.
అర్థమైందండి, అర్థమైంది. అబ్బాయి ఫోటో డీటెయిల్స్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ చెప్పారు కదా అమ్మాయి, ఆ నెంబర్కి పంపించండి, చూద్దాం.
ఓకే అండి, డీటెయిల్స్ చెప్పడానికి వాట్సాప్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, nine eight double six zero triple four three nine అండి. అమ్మ, అసలు వస్య కూటమి అంటే ఏంటి, దీని గురించి వివరించండి.
తప్పనిసరిగానమ్మా. ఇప్పుడు మనకి చూసినప్పుడు పద్దెనిమిది మార్కులు వస్తే పెళ్ళై చేసేయచ్చు అని అనుకుంటూ ఉంటాం కదా. అందులో వర్ణ కూటమి, వస్య కూటమి ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కొక్క మార్కు రెండేసి మార్కులు అలా ఉంటాయన్నమాట. బాగా ఎక్కువ మార్కులు వచ్చేది ఏమిటంటే కనుక ఈ నాడీ మైత్రి ఎనిమిది మార్కులు అలా అనమాట. అంటే మనం పరీక్ష పాస్ అవ్వడానికి పద్దెనిమిది మార్కులు వస్తే చాలు అనేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ వస్య కూటమి అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకళ్ళకొకళ్ళు భార్యాభర్తలు బంధనానికి వశం కూడా కావాలి కదా. అంటే ఇద్దరి మధ్యన కూడా ఒక విధమైనటువంటి ప్రేమానురాగాలు చక్కగా ఉంటేనే నిండు నూరేళ్ళు వాళ్ళ దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ యొక్క బాగుండాలి, వాళ్ళు బా వాళ్ళ వాళ్ళని చేసుకున్నందువల్ల నేను సంతోషంగానే ఉన్నాను అని వాళ్ళని ప్రేమించే వశ అంటే వశమవ్వడం అంటే ఒక ప్రేమ. ఆ ప్రేమ భార్యకి భర్తకి కూడా ఉండాలన్నమాట. అలాగే ఈ వస్య కూటమిలో రెండే మార్కులు, కానీ అది కూడా చూస్తారు పొంతనలో. అందుకని వస్య కూటమి కూడా ముఖ్యమైనది.
అమ్మ, ఇంకా కొన్ని ప్రొఫైల్స్ చూద్దాము.
తప్పనిసరిగానమ్మా. మున్నూరు కాపు కేసులో ఇరవై ఏడు సంవత్సరాల అబ్బాయి, ఐదు ఎనిమిది హైటు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. ఐదు ఎనిమిది హైట్లో ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. ప్యాకేజ్ చూస్తేనేమో మంచి ప్యాకేజీలో ఉన్నాడు, నెలకి లక్ష రూపాయలు వస్తుంది. అదేవిధంగా పద్మశాలి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంటెక్ చేసి హైదరాబాద్లోనే పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి తగినటువంటి వెల్ సెటిల్డ్, వీళ్ళు కూడా తగినటువంటి వధువు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్ సాఫ్ట్వేర్, ఇరవై రెండు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈ అబ్బాయి. ముదిరాజ్ క్యాస్ట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయొచ్చు. అదేవిధంగా ముదిరాజ్ క్యాస్ట్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పది హైటు, ఎంఎస్ చేసి యూఎస్లో ఉన్నాడు ఈ పిల్లాడు, హండ్రెడ్ కే వస్తుంది. ఏ వీళ్ళు కూడా యూఎస్లో ఉన్నటువంటి ఈ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయిని అడుగుతున్నారు. అందుకని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు.
విన్నారు కదండి, మీరు కూడా ఈ ప్రొఫైల్స్ని సంప్రదించాలి అంటే వాట్సాప్ చేయండి. WhatsApp number nine eight double six zero triple four three nine. అమ్మ, Astro Bhagyashree YouTube channel start చేసి ఎంతకాలమైంది? అలాగే ఈ మధ్య you silver button కూడా వచ్చింది కదా, దాని గురించి చెప్పండి.
ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తయి మూడో సంవత్సరంలో అడుగుపెట్టామమ్మా. తర్వాత ఏంటంటే వన్ ల్యాక్ దాటిన తర్వాత సిల్వర్ బటన్ పంపించడం జరుగుతుంది. అంటే ఆధ్యాత్మికం కదా, ఈ ఛానల్ బాగా ఇంప్రూవ్ అవుతుందా లేదా అనేది అనుకున్నాము. కానీ భగవంతుడు అనుగ్రహం, అమ్మవారి దయ అనుకుంటాను నేను. A S T R O Bhagyalakshmi, Astro Bhagyalakshmi channel అనమాట. ఇది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ డౌట్ ఉన్నా సరే క్లారిఫై అవుద్దండి. రెండు వేల ఐదు వందల వీడియోలు చేసి పెట్టి ఉన్నాం, అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ అయితే ఇది కంప్లీట్గా ఆధ్యాత్మికమే కదా?
అన్నీ ఆధ్యాత్మికం. మనం దైనందిన జీవితంలో ఎన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి కదమ్మా, అన్ని డౌట్స్ క్లారిఫై అయిపోతాయి. ఒకవేళ చెప్పాలంటే జాతకంలో సమస్యలు, వివాహ పొంతనలో సమస్యలు, ఏ గ్రహం ఎక్కడ ఉండి ఏ రకంగా భార్యాభర్తల మధ్య విభేదాల గురించి, పిల్లలు ఎలా చదివితే ఏ మంత్రం చదువుకుంటే అభివృద్ధిలోకి పెడతారు, మేము లేకపోతే పెళ్ళి తొందరగా కావాలంటే ఏ మంత్రం చదవాలి, లేకపోతే ఇంట్లో సరదాగా మనం తలుపు మీద ఉన్న బల్లి మన మీద పడితే స్నానం చేయాలా అక్కర్లేదా, ఇలా అన్నీ అంటే సిల్లీ క్వశ్చన్స్ ఉంటాయి, సీరియస్ ఉంటాయి, అన్నీ మనకు ఉపయోగపడేటటువంటివే ఉంటాయి అదనమాట.
అలాగే మరిన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
డెఫినెట్గానమ్మా. రెడ్డి క్యాస్టు అమ్మాయిలు చెబుతున్నాను, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరాల అమ్మాయి, ఐదు ఆరు హైటు, ఎంఎస్ చేసింది, యుఎస్లో ఉంది పిల్ల. ఈ అమ్మాయికి వన్ ఎయిటీ కే వస్తుంది, ఎనిమిది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు యుఎస్లో ఉన్నటువంటి అబ్బాయి కావాలి. ఈ రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంటెక్ చేసి ఈ అమ్మాయి కూడా ఇక్కడ హైదరాబాద్లోనే ఇరవై లక్షల ప్యాకేజీలో ఉంది. ఈ అమ్మాయి కూడా తగినటువంటి వరుడు కావాలి. ఈ అమ్మాయి కూడా well settled, ten ten C R property ఉంది. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు మూడు height, M B B S M D doctor అమ్మాయి. ఈ అమ్మాయి కూడా తగినటువంటి డాక్టర్ ఎండి కానీ ఎంఎస్ కానీ చేసిన అబ్బాయి కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, యుఎస్లో ఉంది పిల్ల, రెండు వంద టూ హండ్రెడ్ కే వస్తుంది అమ్మాయికి, హెచ్ వన్ బి ఉంది, టెన్ సిఆర్ ప్రాపర్టీ ఉంది. ఈ అమ్మాయి గురించి కూడా మీరు మమ్మల్ని ఫోన్ చేసి కనుక్కోవచ్చు. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఆరు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంఎస్ చేసింది, యూకేలో ఉంది అమ్మాయి. ఈ అమ్మాయి ఎయిటీ కేలో ఉంది, తగినటువంటి వరుడు కావాలి. అదేవిధంగా రెడ్డి క్యాస్ట్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంటెక్ చేసి త్రిబుల్ IT చేసి ఎంఐ డేటా ఇంజనీర్గా పనిచేస్తుంది, ముప్పై లక్షల ప్యాకేజీలో ఉంది, వెల్ సెటిల్డ్ వెల్ సెటిల్డ్ వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, హైట్గా ఉన్న వాళ్ళ కోసం చూస్తున్నారు వీళ్ళు, అందుకని ఐదు పది అలా ఉంటే కనుక సంప్రదించవచ్చు. ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ యూఎస్లో వన్ ఎయిటీ కేలో ఉంది ఎంఐ, ఎయిట్ సిఆర్ ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వరుడు కావాలి.
విన్నారు కదండి, మీరు కూడా ఈ ప్రొఫైల్స్ మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు సంప్రదించవలసింది శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో WhatsApp number nine eight double six zero triple four three nine. అమ్మ, రెండో పెళ్లి వారు ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
చాలా మంచి ప్రశ్న అమ్మ. సెకండ్ మ్యాచెస్ చాలా వరకు కూడా వైవాహిక జీవితంలో విఫలమైన వాళ్ళకి రెండవ పెళ్ళి అనేది కంపల్సరీ అయిపోతుంది. అయితే ఇదివరకు ఏంటంటే కనుక ఎక్కడో అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, అయ్యో పాపం అలా అనేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇంటింటికి ఉన్నది అన్నట్టుగా అయిపోయింది ప్రాబ్లం. అయితే ఈ సెకండ్ మ్యాచ్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ముందు జరిగినటువంటి విషయాలు క్లారిటీగా మాట్లాడేసుకుని, డైవర్స్ పేపర్స్ ఉన్నాయా లేదా అని చూసుకొని, ఆ తర్వాత వాళ్ళ ప్యాకేజీలు, వాళ్ళ చెప్పినటువంటి ఆస్తుల వివరాలు అన్నీ ఎంక్వైరీ చేసుకుని అప్పుడు ముందుకు అడుగు వేయండి. ముఖ్యంగా తల్లిదండ్రులు చేయాల్సింది ఏమిటంటే కనుక నిర్మోహమాటంగా నిశ్చలంగా మంచి నిర్ణయం తీసుకోవడానికి టైం తీసుకుని తీసుకోండి, కంగారు కంగారు వద్దు.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో హలో, నమస్తే అండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు? మీరు టీవీ వాల్యూమ్ తగ్గించారండి, కాల్ కట్ అయిపోతుంది.
హలో,
హలో, మీ పేరమ్మా?
మా పేరు సూర్యకుమార్ అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
జంగారెడ్డిగూడెం అండి.
మేడంతో మాట్లాడండి.
సూర్యకుమారి గారు
మేడం,
చెప్పండి, అబ్బాయికా అమ్మాయికా పెళ్ళి?
మా మేనల్లుడండి.
మేనల్లుడు ఏం చదువుకున్నాడు?
మ్యాన్ హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడండి, సాఫ్ట్వేరు.
ఓకే, బ్రాహ్మిన్స్ అమ్మా?
బ్రాహ్మిన్స్ అండి, శైవులండి, ఆది శైవులండి.
నాగశైవులు. ఓకే అమ్మా, అబ్బాయి ఫోటో వివరాలు అన్నీ కూడా నాకు కొంచెం వాట్సాప్ నెంబర్ పక్కన ఉంది కదా, దాన్ని అది రాసుకోండి, ఆవిడ చెప్తారు, రాసుకోండి.
అవును మేడం.
రాసుకొని దానికి దానికి పంపించండి.
మేడం.
పంపిస్తే చూద్దాం, సంబంధాలు ఉన్నాయి
మీకు డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్ అండి nine eight double six zero triple four three nine నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి అమ్మ. అలాగే మరిన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగానండి. ఇప్పుడు అబ్బాయిలు చెప్పుకుందాం. గౌడ్స్ క్యాస్ట్, ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి, ఐదు తొమ్మిది హైటు, బీటెక్ చేశాడు. ఈయన పన్నెండు లక్షల ప్యాకేజీలో హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. ఇతనికి తగినటువంటి వెల్ సెటిల్డ్ తగినటువంటి అమ్మాయి కావాలి గౌడ్స్ క్యాస్ట్లో. అదేవిధంగా క్యాష్ నో బార్ అండి. ఈ క్యాష్ నో బార్ అంటే కనుక వీళ్ళు ఎనీ ఓసీ బీసీ చూస్తూ ఉంటున్నారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల అబ్బాయి, ఐదు పది హైటు, బీటెక్ ఎంఎస్, యుఎస్లో ఉన్నాడు. ఈయన వన్ ఫిఫ్టీ కే వస్తుంది. వెల్ సెటిల్డ్ వెల్ సెటిల్డ్ అయితే కనుక వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే యుఎస్లో ఉన్నటువంటి అమ్మాయి అయితే మాకు ఓకే అంటున్నారు. ఆ విషయం గమనించవచ్చు. ఆ తర్వాత ఎస్సీ మాలా క్యాస్ట్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, ఎంటెక్ చేసి హైదరాబాద్లోనే ఎనభై వేల శాలరీలో ఉన్నటువంటి అబ్బాయికి తగినటువంటి ఎస్సీ మాలాలో వధువు కావాలి. ఎస్సీ మాదిగా క్యాస్ట్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఐదు పది హైటు, బీటెక్ ఎంబీఏ, ఇతను పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి కూడా ఎండీ క్యాస్ట్లో వధువు కావాలి. అదే హిందూస్ అండి, అందరూ కూడా హిందూసే. తర్వాత కూడా మేము హిందూసే చేస్తాం అన్ని వర్ణాల్లోని కూడా, ఆ విషయం కూడా మీరు గమనించుకోవచ్చు.
సెకండ్ మ్యాచ్ అండి, వెల్మా క్యాస్ట్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఐదు ఏడు హైటు, బీటెక్ ఎంబీఏ, పదిహేను లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి పిల్లలు లేరు ముందు భార్యతో. ఈ అబ్బాయికి సెకండ్ మ్యాచ్కి క్యాష్ నో బార్ కూడా చూస్తారు, అందుకని ఎవరైనా సరే సంప్రదించవచ్చు. అదేవిధంగా సెకండ్ మ్యాచ్ రెడ్డి క్యాస్ట్, ముప్పై ఆరు సంవత్సరాల అబ్బాయి, ఐదు పదకొండు హైటు, అరవై ఐదు లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈయన. ఈయనకు కూడా పది కోట్ల ప్రాపర్టీ ఉంది, తగినటువంటి వధువు కావాలి. ఈ విషయాన్ని కూడా గమనించండి. అంతా కూడా మంచి ప్యాకేజ్, అరవై ఐదు లక్షలు అంటే మాటలు కాదు, ఆ విషయం గమనించండి. అదేవిధంగా second match caste no bar అండి, ముప్పై నాలుగు సంవత్సరాల వయస్సు, ఐదు పదకొండు హైటు, ఇతను కూడా ఓన్ బిజినెస్ చేస్తున్నాడు, అరవై లక్షలు వస్తుంది ఇతనికి. ఈ వెల్ సెటిల్డ్ వెల్ సెటిల్డ్ వధువు కావాలి అంటున్నారు.
విన్నారు కదండి, ఈ ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలంటే Sri Saubhagya marriage bureau WhatsApp number nine eight double six zero triple four three nine. అమ్మ, అసలు ఈ జంతు పొంతన కుదరకపోతే వివాహం అయితే వీళ్ళకి గొడవలు అవుతాయండి?
నిజమేనండి, చాలామంది అంటూ ఉంటారు. ఎలా అంటే కనుక వీళ్ళిద్దరు పిల్లి ఎలక అయ్యారు, అస్తమానం కొట్టాడుకుంటున్నారు అంటూ ఉంటారు కదా. అలాగే ఆవుని సింహం అయితే వద్దంటారు, పులి మేక అయితే వద్దంటారు. ఇలా మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడానండి బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటంటే అవన్నీ కూడా అనుభవంతో కూడా ఇదివరకు ఈ జాతకాలు లేవు, ఏం లేదు. నామ నక్షత్ర ప్రకారము ఆ అక్షరం ఏమొచ్చింది, ఓకే వీడు ఈ జంతువు అయ్యాడు, ఈ పిల్ల ఇదైంది, అమ్మ వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారమ్మ, పేరు మార్చండి అని పెళ్లి పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు. వాళ్ళు బాగానే ఉండేవాళ్ళు. మరి అదేమిటి అంటే కనుక ఆ రహస్యం పెద్దవాళ్ళ యొక్క నమ్మకం. ఇప్పుడేంటంటే కనుక ఇద్దరు సంపాదనలు సంపాదిస్తున్నారు, ఇద్దరికీ కూడా ఫ్రీడమ్స్ కావాలి, ఇద్దరు కూడా ఒక అభిప్రాయం కలిసి ఉండడం అనే దానికన్నా కూడా చిన్న విషయానికి కోపాలు ఎక్కువైపోతున్నాయి. అందువల్ల కూడా ఈ యొక్క అన్ని రకాలుగానే కూడా గుణాలు గణాలు అన్నీ కలవాలని ఈ జంతు పొంతన అంటే యోని పొంతన అంటే అన్ని రకాలుగానే వీళ్ళు సాటిస్ఫాక్షన్గా ఆ జాతకంలో ఉంటే వీళ్ళు సంతోషంగా ఉంటారు సుమా అని జాతక విశ్లేషణలో ముఖ్యమైనటువంటి పాత్ర వివాహానికి చాలా పెద్దపీట వేసి ఆ విధంగా ముందుకు పెడుతున్నారు.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో, నమస్తే అండి,
హలో, నమస్తే అండి.
మీ పేరు,
నా పేరు శ్రీరామూర్తి అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కామవరపుకోట అండి.
మేడంతో మాట్లాడండి.
నమస్కారం అండి శ్రీరామూర్తి గారు.
నమస్తే అమ్మా.
అమ్మ బాబు చెప్పండి.
అదే మా అల్లుడి గారు తమ్ముడు ఉన్నారండి మ్యారేజ్కి.
ఏం చదువుకున్నారు ఆయన?
ఆయన హైదరాబాద్లో సాఫ్ట్వేర్ అండి, బీటెక్ చేశారండి.
ఓకే సరే, సంతోషం అండి. అబ్బాయిది ఫోటో డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వాట్సాప్ రూపంలో నాకు పంపిస్తే తప్పనిసరిగా మన ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, మీతో నేను కూడా మాట్లాడతాను. ఓకేనా? వాట్సాప్ నెంబర్ చెప్పండి అమ్మా.
అలాగే మీరు వాట్సాప్ చేయాలి డీటెయిల్స్ అనుకుంటే number nine eight double six zero triple four three nine. అమ్మ, మన ఆస్ట్రో భాగ్యలక్ష్మిలో ఈ కులాంతర వివాహాలు కూడా చేస్తారమ్మా?
ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనేది YouTube channel. Sri Saubhagya marriage bureau అనేది మ్యారేజ్ బ్యూరో.
ఓకే, శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోలో కులాంతర వివాహాలు కూడా చేశాము, చేస్తున్నాము కూడా. అంటే కొన్ని కొన్ని అగ్రవర్ణాల్లో కూడా అమ్మాయిలు దొరక్క ఏమవుతుందంటే కనుక పర్వాలేదండి కొంచెం ఇంచుమించు చూడండి అనేవాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. తర్వాత పేరెంట్స్ ఇద్దరు కూడా ప్రేమ వివాహాలు చేసుకున్న వాళ్ళు కూడా మా ఇద్దరి కులాల్లోని కూడా మాకు సరైన సంబంధం రావడం లేదండి, వేరే కులమైనా పర్వాలేదు, కాస్త వెజిటేరియన్ అయితే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్, అలా విభజన చేసుకుని వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను చూసుకుని చాలా జాగ్రత్తగా మనము వాళ్ళని వీళ్ళని మీటింగ్ అరేంజ్ చేసి ఒకటికి రెండు సార్లు మాట్లాడుకోమని, ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీలు చేసుకోమని, సాటిస్ఫాక్షన్ అయితేనే ముందుకెడదామని చెప్పి నా సమక్షంలో మీటింగ్లు అరేంజ్ చేసుకుని ఆ విధంగా ముందుకు వెళ్ళిన సంబంధాలు ఉన్నాయి. ఆ వాళ్ళందరూ కూడా పిల్ల పిల్లలు కూడా పదేసేళ్ళ పిల్లలు అయిపోయారు. పదహారు పదహారు సంవత్సరం అమ్మ అప్పుడు శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో పెట్టి. అందువల్ల నాకు ఇంట్లో మనవల కంటే వాళ్ళే ముందు నాకు మ్యారేజ్ బ్యూరో మనవలు ఎక్కువైపోయారు.
అమ్మ మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. Hello hello hello, call cut అయినట్టుందండి. ఇది Astro Bhagyalakshmi channel YouTube channel పెట్టి చాలా ఇయర్స్ అయింది కదండి, దీని వెనుక సక్సెస్ గురించి తెలియజేస్తారండి.
ఏం లేదమ్మా, అప్పుడు మ్యారేజ్ బ్యూరో పెట్టిన తర్వాత అందరూ కూడా జాతక విశ్లేషణ, మంచి మంచి సంబంధాలు చెడిపోవడం, వాళ్ళు చేయలేక చేసుకోలేకపోవడం, వాళ్ళు అన్ని అన్ని రకాలుగా అక్కడికి వెళ్ళానండి, వాళ్ళు చూసారండి వద్దన్నారండి, వీళ్ళు చూసారండి సరే అన్నారండి, ఏం తేల్చుకోలేకపోతున్నానని సంబంధాలు వదిలేసుకోవడం. దానివల్ల నేను ఆస్ట్రాలజీ చదవాల్సి వచ్చింది. అసలు రహస్యం అది. నా మ్యారేజ్ బ్యూరో అభివృద్ధి కోసం నేను ఆస్ట్రాలజర్ని అయ్యాను. ఆస్ట్రాలజీలోనే డాక్టరేట్ చేశాను. ముందంత క్రితం పీజీ చేసినప్పటికీ కూడా నేను ఆస్ట్రాలజీలో, వాస్తులో కూడా రెండు పీజీ డిప్లొమా వాస్తు ఆస్ట్రాలజీ చేసి తర్వాత డాక్టరేట్ తీసుకొని దాని మీద చాలా గట్టిగా కృషి చేస్తే మనం ఇప్పుడు తెల్లవారులేస్తే పది జాతకాలు వేస్తూ ఉంటాను. అందువల్ల అంటే ఇష్టం. ఇప్పుడు వృత్తిని ఎప్పుడు ప్రేమించిన వాడు ఎప్పుడు కూడా బాగుంటాడమ్మా, చాలా సంతోషంగా ఉంటాడు ఆల్వేస్. ఆ వృత్తి ధర్మం అది
అమ్మ మరి ప్రొఫైల్స్ చూద్దామమ్మ.
తప్పనిసరిగా. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, ఎంటెక్. ఈ అబ్బాయి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ముప్పై కోట్ల ఆస్తి ఉంది. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు పది హైటు, యుఎస్లో ఎంఎస్ చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఈయన టూ ఫిఫ్టీ కే వస్తుందండి ఈ అబ్బాయికి. ఈ అబ్బాయి కూడా తగినటువంటి వధువు కావాలి అంటున్నారు. పదిహేను కోట్ల ప్రాపర్టీ ఉంది. ఈ విషయాన్ని గమనించుకోండి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాల అబ్బాయి, ఐదు పది హైటు, బీటెక్ ఆస్ట్రేలియాలో ఉన్నాడు. ఈ అబ్బాయి హండ్రెడ్ కే వస్తుంది, వెల్ సెటిల్డ్. ఈ అబ్బాయికి తగినటువంటి వధువు కావాలి. ట్వంటీ సిఆర్ ప్రాపర్టీ ఉంది. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఆరు అడుగుల హైటు, ఎంటెక్ చేసి డిప్యూటీ మేనేజర్గా హైదరాబాద్లోనే పనిచేస్తున్నాడు. పద్దెనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. వెల్ సెటిల్డ్ వరుడికి తగినటువంటి వధువు రెడ్డి క్యాస్ట్లో కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, బీటెక్ ఎంఎస్ సాఫ్ట్వేర్ అండి. ఇతను వన్ ఎయిటీ కేలో ఉన్నాడు యూఎస్లో, హెచ్ వన్ బి ఉంది. ఇతనికి ట్వంటీ సిఆర్ ప్రాపర్టీ ఉంది. తగినటువంటి వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఎం ఎంబీబీఎస్ ఎండి, ఇతను ఐదు ఎనిమిది హైటు. ఈ అబ్బాయికి well settled well settled doctor M D చేస్తున్న చేసిన వధువు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఎనిమిది హైటు, ఎంటెక్ చేసి హైదరాబాద్లోనే ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. వెల్ సెటిల్డ్ వీళ్ళు కూడాని వెల్ సెటిల్డ్ వధువు కావాలి. జాబ్ చేసినా ఓకే, చేయకపోయినా ఓకే అంటున్నారు. అదేవిధంగా మనకి తెలిసినటువంటి విషయం ఏమిటంటే కొంతమందికి ఉద్యోగం చేస్తూ చేస్తున్న అమ్మాయిలను ఇష్టపడుతున్నారు. కొంతమంది పర్వాలేదండి బీటెక్ అయింది ఓకే కా క్వాలిఫికేషన్ ఉంది కదా అని కూడా మెచ్చుకుంటున్నారు.
అమ్మ, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మీ పేరు,
నా పేరు సౌందర్య అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వైజాగ్ నుంచి.
మేడంతో మాట్లాడండి.
అమ్మా నమస్తే సౌందర్య, చెప్పమ్మా.
నమస్తే మేడం. మా బ్రదర్కి మ్యాచెస్ చూస్తున్నాం మేడం.
ఓకే అమ్మా, ఏం చదువుకున్నారాయన?
బీఎస్సీ కెమిస్ట్రీ చేశారు.
ఓకే అమ్మా, అబ్బాయి వయసు ఎంత?
Thirty years.
Thirty years. Okay అమ్మా, ఆ అబ్బాయికి క్యాస్ట్ ఏమిటండి, కులం ఏమిటండి?
కంసాలం మేడం.
ఓకే, విశ్వబ్రాహ్మణు. సరే అమ్మా, మ్యాచెస్ ఉన్నాయమ్మా విశ్వబ్రాహ్మణ్లో. కొంచెం మీరు బయోడేటా, ఆ తర్వాత అబ్బాయి ఫో ఫొటోసు నాకు ప నా పక్కన కనిపిస్తుంది కదా వాట్సాప్ నెంబర్, దానికి పంపించండి సౌందర్య, తప్పనిసరిగా సంబంధం చూద్దాం.
అమ్మ, జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠునికి పెళ్లి చేయకూడదమ్మా?
అంటే ఇప్పుడు ఇవాళ మార్నింగ్ కూడా ఇదే ఫోన్ వచ్చిందమ్మా నాకు, ఎవరో ఫోన్ చేశారు మన వాళ్ళు. ఏంటంటే కనుక అబ్బాయిదేమో జ్యేష్ఠ నక్షత్రం, అమ్మాయిది జ్యేష్ఠ నక్షత్రం, వీళ్ళిద్దరిలో ఒకడు జ్యేష్ఠులు. పెళ్లి చేయొచ్చని కొంతమంది అంటున్నారు, చేయకూడదని కొంతమంది అంటున్నారు. మేడం గారు చెప్పండి అని గుంటూరు వాళ్ళు చేశారు. చేస్తే నేను ఒకటే చెప్పాను, జ్యేష్ఠ నక్షత్రం మామూలుగా మా ఒక విధంగా కొంచెం స్ట్రాంగ్ అయినటువంటి నక్షత్రమే. దానికి ఒకటో పాదంలో అమ్మాయి పుట్టింది, నాలుగో పాదంలో అబ్బాయి పుట్టాడు, అలా ఏదో చెప్పారు. అందువల్ల పాద పొంతన కూడా ఒకటి నాలుగు అంటే వద్దు. రెండేంటంటే ముఖ్యంగా ఇద్దరు ఇద్దరిలో ఒకళ్ళు జ్యేష్ఠులు, నక్షత్రం తర్వాత జ్యేష్ఠులు, మూడు త్రీ జ్యేష్ఠ అయిపోయింది కదా, ఎందుకంటే ఆగిపోండి ఈ సంబంధాన్ని, వేరే సంబంధం చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మాఘమాసం స్టార్ట్ అయింది, సంబంధాల పరంపర ఎలాగా వస్తుంది, కంగారు పడకండి అనేసి ఆ విషయాన్ని అర్థమయ్యేటట్టు వాళ్ళకి చెప్పాను. చెప్తే వాళ్ళకి అర్థమైంది. ఓకే అమ్మా అయితే ఎందుకులేమ్మా అన్నారు వాళ్ళు కూడా. అలాగా చేసుకోకూడదు
అలాగే అమ్మ, కొన్ని ప్రొఫైల్స్ చూద్దామండి.
తప్పనిసరిగా. ఆర్యవైశ్య క్యాస్టు, సెకండ్ మ్యాచ్ ఇరవై ఎనిమిది సంవత్సరాల అమ్మాయి, ఐదు ఐదు హైటు, బీటెక్ చేసింది, పదకొండు లక్షల ప్యాకేజీలో ఉంది. ఈ పిల్లకి రెండో పెళ్ళికి వరుడు కావాలి. చౌదరి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు నాలుగు హైటు, ఎంఎస్ చేసి యుఎస్లో హండ్రెడ్ కేలో ఉన్నటువంటి అమ్మాయికి సెకండ్ మ్యాచ్కి వరుడు కావాలి. రెడ్డి క్యాస్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు, ఐదు ఐదు హైటు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, అమ్మాయి బీటెక్ చేసింది, యాభై వేల శాలరీలో ఉంది. ఈ అమ్మాయి కూడా సెకండ్ మ్యాచ్కి వరుడు కావాలి. అదేవిధంగా లింగాయత్ క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, ఐదు రెండు హైటు, ఎంబీఏ చేసి యాభై వేల శాలరీలో ఉంది పిల్ల, సెకండ్ మ్యాచ్కి వరుడు కావాలి. పద్మశాలి క్యాస్ట్ ముప్పై సంవత్సరాలు, బీటెక్ చేసి గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, నలభై ఐదు వేల శాలరీలో ఉంది. ఈ పిల్లకు కూడా సెకండ్ మ్యాచ్కి వరుడు కావాలి. ముదిరాజ్ క్యాస్ట్ ముప్పై రెండు సంవత్సరాలు, ఐదు మూడు హైటు, ఎంఫార్మసీ చేసి ఈ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది మెడికల్ ఫీల్డ్లో, సెకండ్ మ్యాచ్కి వరుడు కావాలి. యాదవ క్యాస్ట్ ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు రెండు హైటు, ఎంబీఏ చేసింది, హైదరాబాద్లోనే జాబ్ చేస్తుంది. ఈ పిల్ల కూడా యాదవ క్యాస్ట్లో వరుడు కావాలి సెకండ్ మ్యాచ్కి. చౌదరి క్యాస్ట్ ముప్పై నాలుగు సంవత్సరాలు, ఎంబీఏ చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ శాలరీలో ఉంది పిల్ల, సెకండ్ మ్యాచ్కి చౌదరి క్యాస్ట్లో వరుడు కావాలి.
విన్నారు కదండి, ఈ ప్రొఫైల్స్ గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మీరు సంప్రదించవలసింది శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో WhatsApp number nine eight double six zero triple four three nine. అమ్మ, జాతకాల్లో తేడాలుంటే విడాకులు అవుతాయా?
జాతకాల్లోనమ్మా తేడాలుంటే డైవర్సు అనేది అవుతూ కూడా చాలామంది సెకండ్ మ్యాచ్ వాళ్ళు, అంటే నేను జ్యోతిష్యం నేర్చుకున్న తర్వాత ఇది అసలు ఎందుకు రెండో పెళ్ళికి వెళ్ళిపోతున్నాయి వీళ్ళ జాతకాలు అంటే కనుక కొంతమంది టైం లేదని ఉజ్జాయింపు టైంలు చెప్పడం, లేకపోతే కనుక కొంతమంది ఏం చేస్తుంటారంటే స్కూల్ ట స్కూలులో వేసిన డేట్ ఆఫ్ బర్త్లు చెప్పేస్తుంటారు వాళ్ళు కాస్త ఇంచుమించు. అంటే ఏంటంటే పాపం సరిగా నోట్ చేయక, అందువలన కూడా వీళ్ళకి సరైనటువంటి జాతకాలు లేక, ఒకరికి ఉండి ఒకరికి లేక అలాగా కూడా పొంతనలో తేడా వచ్చి ఆ తర్వాత రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలున్నా, శని దోషాలున్నా, నాగదోషాలున్నా, కుజ దోషం ఉన్నా కూడా డైవర్స్ అయిపోతాయి.
సరేనండి, మరి ప్రొఫైల్స్ చూద్దామండి.
క్యాస్ట్ నో బారమ్మ కులాంతర వివాహం అబ్బాయిలు చెబుతున్నాను నేను. నలభై ఐదు సంవత్సరాలు, ఐదు పది హైటు, యూకేలో ఉన్నాడు ఈ కుర్రాడు, డెబ్భై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఎనీ క్యాస్ట్ వధువు కావాలి అంటున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తించగలరు. బ్రాహ్మిన్స్లో ముప్పై ఒక్క సంవత్సరం, ఆరు అడుగుల height, second match, government job చేస్తూ ఎనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఏ అబ్బాయికి సెకండ్ మ్యాచ్కి అమ్మాయి కావాలి. పద్మశాలి క్యాస్టు ఎంటెక్ చేసి ముప్పై మూడు లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి ఈ అబ్బాయికి ముప్పై మూడు సంవత్సరాలు తగినటువంటి వధువు కావాలి. ఆర్యవైశ్య క్యాస్టు ముప్పై ఐదు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఎంటెక్ చేసి బిజినెస్లో ఇరవై లక్షలు సంపాదిస్తున్నాడు, ముప్పై కోట్ల ప్రాపర్టీ ఉంది ఈ పిల్లాడికి, రెండో పెళ్ళికి వధువు కావాలి. మున్నూరు కాపు క్యాస్ట్ ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు ఆరు హైటు, ఆరున్నర లక్షల ప్యాకేజీలో ఉన్నాడు ఈ పిల్లాడు, తగినటువంటి వధువు కావాలి. అదేవిధంగా సెకండ్ మ్యాచ్లో చెప్తున్నానండి. ప్రజెంటు రెడ్డి క్యాస్ట్, ముప్పై మూడు సంవత్సరాలు, ఐదు పదకొండు హైటు, ఎంబీఏ, త్రిబుల్ IT చేసి ముప్పై ఏడు లక్షల ప్యాకేజీలో ఉన్నాడండి ఈయన. తగినటువంటి వధువు కావాలి సెకండ్ మ్యాచ్కి. మాదిగ క్యాస్ట్, ముప్పై ఆరు సంవత్సరాలు, ఐదు తొమ్మిది హైటు, ఎంబీబీఎస్ ఎండి, ఇతను డాక్టర్ వధువు కా డాక్టరు, ఇతనికి డాక్టర్ వధువు కావాలి అంటున్నారు. ఎవరైనా ఎంబీబీఎస్ చేసినా కూడా చూస్తారు వీళ్ళు. అదేవిధంగా కులాంతర వివాహం, ఎంబీబీఎస్ ఎండి డాక్టరు, ఇతను ముప్పై లక్షల ప్యాకేజీలో ఉన్నటువంటి అబ్బాయికి వయస్సు నలభై నలభై ఐదు సంవత్సరాలు, తగినటువంటి వధువు సెకండ్ మ్యాచ్కి కావాలి.
విన్నారు కదండి ఈ ప్రొఫైల్స్. మీరు కూడా సంప్రదించాలి అనుకుంటే శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో WhatsApp number nine eight double six zero triple four three nine. Madam, ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలకి, నేను అడిగే ప్రశ్నలకి చాలా చక్కగా సమాధానాలు చెప్పారు. మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. మీ అందరిళ్లలోని కూడా కళ్యాణ ఘడియలు వచ్చి చక్కగా మీకు మేళతాళాలతో మంచి శుభకరంగా మీరందరూ ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.
చూశారు కదండి, ఇది ఇవాల్టి శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.